కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందో తెలుసా? కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే ఒక బ్రాహ్మణుడు. తన చెడు అలవాట్లు గమనించిన తన తండ్రి ఇంటి నుంచి పంపించేస్తాడు. రెండు రోజులు తిండి లేక ఆకలితో తిరిగిన గుణనిధి ఒక చెట్టు కింద కూర్చుంటే ఒక శివాలయంలో శివుడికి ప్రసాదం పెట్టిన విషయాన్ని చూస్తాడు. ఆ ప్రసాదాన్ని దొంగిలించి తిందుమని శివాలయంలోకి వెళ్తాడు. అక్కడ గుణనిధికి తగిలి ఒక దీపం కొండెక్కిపోతుంది. అప్పుడు గుణనిధి తన బట్టలో నుంచి ఒక ముక్కని చింపి దీపం కింద వెలిగిస్తాడు. ప్రసాదాన్ని దొంగిలించడానికి వచ్చిన గుణనిధిని అక్కడ జనం గమనించి కొడతారు. దాంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాల వల్ల యమలోకానికి తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తే రెండు రోజులు ఉపవాసం ఉండి దీపం పెట్టినందుకు గుణనిధిని శివుడు కాపాడి దమనుడు అనే ఒక రాజకుమారుడు కింద మళ్ళీ జన్మించేలా చేస్తారు. దమనుడు ఎంతో కఠోరంగా శివుడికి తపస్సు చేయగా శివుడు వచ్చి కుబేరా అని కొత్త నామకరణం చేసి ఆ సిరి సంపదని మొత్తం కుబేరుడికి ఇస్తాడు. తెలుసో తెలియకో శివరాత్రి రోజు దీపం పెట్టడం వల్ల వ్యసనాలతో ఉన్న గుణనిధి కుబేరుడిలాగా మారుతాడు. చెప్పండి హరహర మహాదేవ.